సార్, మీ పేరు ఏం పేరండి?
వెంకట్రావు అండి.
సార్, మీరు ఎక్కడ ఉంటున్నారండి?
నేను మింది అండి, మా స్థానికం మింది, పుట్టింది ఇక్కడ, పెరిగింది ఇక్కడ, మా స్థానికం మింది.
ఇప్పుడు ఉన్న గాజువాక ఎమ్మెల్యే సీటు ఇటు తెలుగుదేశం తరపున పల్లా శ్రీని గారికి, వైఎస్ఆర్సీపీ తరపున అమర్నాథ్ గారికి ఇచ్చారు కదా, మీరు ఏ నాయకుడిని కోరుకుంటున్నారు?
మేమైతే మటుకు పల్లా శ్రీని కోరుకుంటున్నాం అండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్న బ్యాడు ఇవన్నీ కూడా జనాలకు అందరికీ తెలుసు. ఈ వాస్తవాలు ఏంటంటే నలుగురికి తెలిసేటట్టుగా మనం చెప్పాలనేసి కూడా ఇప్పుడు ఎన్నాళ్ళు పెట్టి ఉన్నది మనసులోనే. ఈ మీ ద్వారాగా మేము ఇప్పటి వరకు చూడలేదు. ఈరోజు మీరు వచ్చారు కాబట్టి కంపల్సరీగా మేము చెప్పాల్సిన బాధ్యత మాకు ఉంది. అయితే ఒకటండి, మిందులోని ఇప్పటికొచ్చే అభివృద్ధి కార్యక్రమాలు అంటే మటుకి ఆ మాత్రం అంతంత మాత్రాన్నే, ఎందుకంటే మినిస్టర్లు కార్పొరేటర్లు వాళ్ళ తాలూకు వాళ్ళు ఉన్నారు కాబట్టి అంతంత మాత్రాన్నే వర్కులు అన్నీ అయ్యాయండి. కొన్ని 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 అంటే అన్నీ కాదు, కొన్ని కొన్ని వర్కులు. కానీ అప్పటి వరకు గుంటల రోడ్లలోనే ఈ జనాలందరూ తిరుగుతున్నారు. ఈ జనాలందరూ కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఏదో మనం ఏదో ఇచ్చాము నవరత్నాల తాలూకుది ఇవన్నీ చూడండి, నన్ను చూసి నాకు ఓటు వేయండి అనేది అది వాస్తవం కాదండి. వాస్తవాలు కాకపోయినా సరే మిందులోని ఈరోజు మటుకి పైకి చెక్కపోయినా సరే పైకి ఎవరు రారండి, పైకి రారు. జనరల్ నాడి ఎలా ఉందండి అంటే ఈరోజు నీ పార్టీ నా పార్టీ అనేసి మనం వెళ్ళినా సరే ఓటేసో ఎవరు కూడా కరెక్ట్గా చెప్పే పొజిషన్ లేదు. ఈరోజంటే ఈరోజు ఈ పరిపాలన అది చూసేటప్పటికి ఎప్పుడు కూడా కనీసం సచివాలయాలు కూడా తాకట్టు పెట్టే పరిస్థితులు ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడని అంటే మరి ఈరోజు పరిస్థితి జనాలు తాలూకా ఆందోళన వచ్చేస్తుందండి జనాలను. ఆ ఆందోళన తాలూకా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే పేద పరిస్థితులకి అమ్మ బాబోయ్ ఎటువంటి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడైనా చూడలేదు, ఏదో ఇస్తున్నారు ఏదో మనం తీసుకున్నాం అనేది అంతవరకు ఆలోచించామే తప్ప, కానీ ఎంతవరకు కూడా వాళ్ళు ఏ ఒక్క కంపెనీ కానీ ఏదైనా తీసుకొచ్చి జనాలకి ఉపయోగపడే పనులు ఒక్కటి కూడా చేయలేదు. అదొకటి. ఆ తర్వాత ఏదైనా సరే టీడీపీ వాళ్ళది తాలూకా పొజిషను ఇక్కడ ఏదన్నా కానీ మాట్లాడితే ఏదో చేసేస్తాం అనేది మటుకు వాస్తవాలు కాదు. అవన్నీ కూడా మిందులోని ఈ స్థానికంగా ఉండి మేము చెప్తున్నాం, ఎవరు ఏం చేయరండి, ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతుంటారు. కూలీనాలు కూడా వాళ్ళ డబ్బులు తెచ్చుకొని వాళ్ళ కుటుంబాలు పోషించుకున్నారే తప్ప ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు లేబర్ అండి, లేబర్ అంటే ఇసుక దొరక్క కనీసం కాంట్రాక్ట్ కార్మికులు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనతో చెప్పే పరిస్థితులు కూడా మేము చూస్తున్నాం. ఈ చూసేటప్పుడు జనాలకి తాలూకా పబ్లిక్ చేయవలసిన బాధ్యత కూడా మాకుంది. ఆ ఉంది కాబట్టి ఈరోజు మిందులోని స్వయంగా మిందులోనే చెప్తున్నాం, ఎవరైనా సరే ఇక్కడ మా ఏదో మాకు ఇక్కడ ఏదో మా మిందులోని కనీసం మినిస్టర్ గారు ఉన్నారు, మా మిందు తాలూకు ఏదైనా చేసి పెడతారు, ఏదైనా ఆలోచన ఉన్నదండి. కనీసం మిందోళ్ళు పట్టింపు చేసుకోవడం కాకపోయింది. కనీసం ఇప్పుడు ఉన్న జనాలకి ఇక్కడ సచివాలయానికి కొంతమంది వస్తున్నారండి, ఈరోజు కూడా వచ్చారు చాలామంది. వచ్చి మా స్కీములు లేట్ అయ్యండి బాబు అని అడిగితే వీళ్ళు చెప్పే పరిస్థితులు అమ్మ అంటే లేడీస్కి అయితే తెలియదు, ఎన్నికలు కూడా వచ్చింది ఇప్పటి వరకు ఏదో అయ్యింది, కానీ ఇప్పటి వరకు కూడా ఒక్క పని కూడా ఇక్కడ చేయడం లేదు. సచివాలయాలు దేనికండి? సచివాలయాలకి ఇక్కడికి వచ్చిన తర్వాత 8 అవర్స్ వీళ్ళు పనిచేస్తూ ఈ ఫలితాలకు తీరి ఏటో మేము చూస్తూనే ఉంటాం. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాం, ప్రతిదీ చూస్తున్నాం. ఎందుకండి ఇవి గవర్నమెంట్కి లాసే కదా. ఇంతకుముందు chandrababu నాయుడు గారు ఉండేటప్పుడు రేషన్ డిపో దగ్గరికి వెళ్ళి సక్రమంగా రేషను అన్నీ కూడా ప్రతి ఒక్కరికి అందియండి. ప్రతి ఒక్కరు వెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత వాళ్ళకి ఉండేది, ఇచ్చే డిపో వాడికి కూడా ఉండేదండి. ఇప్పుడు ఆ బాధ్యతలు లేవు. వ్యాన్ వచ్చేటప్పుడు రేషన్ తీసుకోకపోతే మరుసటి రోజు వెళ్తే రేషన్ లేదని అంటున్నారు. దానికి ఎవరు చెప్పే బాధ్యత కూడా లేదు. అటువంటి జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపించేలా ఉంటే ఆంధ్రప్రదేశ్ అంతా కూడా సర్వనాశనం అయిపోద్ది అనే ఆలోచన మటుకి జనాల్లో మటుకి ఎక్కువ ఉంది.
ఇప్పుడున్న సీఎం ఇప్పుడు నారా chandrababu నాయుడు గారిని కోరుకున్నారా, లేకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకున్నారా?
పక్కాగా అండి, పక్కాగా ఇప్పుడు చెప్పవలసిన పొజిషన్ పెట్టేలా ఉంటే ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడికి అంటే ముగ్గురు కలిసి ఏదో చేసేస్తారు అయ్యి అనేసిన జనాలు కాదండి. ఇప్పుడు ఉన్న పరిస్థితులు పెట్టి కంపల్సరిగా బీజేపీతో పొత్తు పెట్టుకునే పరిస్థితి ఎందుకు ఏర్పడ్డదండి? రాష్ట్రం చూస్తే అధోగతి పాలైపోయింది. రాష్ట్రంలోని ఇప్పుడు ఆడ చేసిన చాలా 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 అన్ని సచివాలయాలు కూడా తాకట్లు పెట్టే పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు ఈ రాష్ట్రం కావాలి, ఈ రాష్ట్రం తాలూకా పరిస్థితులు ఇలాగ ఇంకా ముందు ముందుకి మంచి జరగాలనే ఆలోచన మీద జనాలందరూ కూడా ఈరోజు తెలివైన వాళ్ళండి, చాలా తెలివైన వాళ్ళు, ఎడ్యుకేటెడ్స్ చాలామంది ఉన్నారు మీదులో. ఆ ఆలోచన మటుకు బాగానే ఉంది. ఇప్పుడు వచ్చేది మటుకు chandrababu నాయుడు కూటమి వస్తుంది.